సరిగ్గా మూడు రోజులు ఆగితే ఈ మూడు రాశుల వాళ్ళకి అదృష్టం తలుపు తడుతుంది. లక్ష్మీదేవి తలుపు తట్టి మరీ ఇంట్లో వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆ రాశులు ఏంటో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
మొదటిది కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈ సమయంలో సూర్యుడు లగ్నంలో స్థానం పొందటం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమాజంలో గౌరవం, గుర్తింపు వస్తాయి. నాయకత్వ లక్షణాలు బలపడతాయి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకు అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. ఉద్యోగాల్లో ఉన్న వారికి ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అందుతాయి. వ్యక్తిగత జీవితంలోనూ మార్పులు కనిపిస్తాయి. సంబంధాల్లో కొత్త ఉత్సాహం ఏర్పడుతుంది. దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. మొత్తంగా కుంభరాశి వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది. ఇక సింహరాశి వాళ్ళకు కూడా అత్యంత అనుకూలమైన సమయం. సూర్యుడు సింహరాశికి నమన భాగంలో ఉండటం వల్ల వీళ్లకు ముఖ్యంగా ఉన్న నిర్ణయాలు తీసుకునే సమయంలో స్పష్టత వస్తుంది. చదువులో ఉన్న విద్యార్థులకు ఇది చాలా బాగుంటుంది. పరీక్షల్లో విజయాలు సాధించే అవకాశాలు ఉంటాయి. చాలా కాలంగా నెరవేరని కోరికలు ఇప్పుడు నెరవేరే అవకాశం కూడా ఉంది. వీళ్ళకు అద్భుతంగా అన్ని కలిసి వస్తాయి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకు కూడా శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. సూర్యుడు కర్మభావంలో ఉండటం వల్ల ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అవకాశాలు ఉంటాయి. సృజనాత్మకత రంగాల్లో పనిచేసే వాళ్ళకి ప్రతిభ బాగా గుర్తింపు తీసుకొస్తుంది. షేర్ మార్కెట్లు, స్థిరాస్తి సంబంధిత లాభాలు వస్తాయి. ఉద్యోగుల ఆదాయం పెరిగే అవకాశము ఉంటుంది. వ్యాపారాలు కొత్త ఒప్పందాలు, లాభదాయకమైన ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంటుంది. కొత్త వ్యాపారం లేదా కొత్త పనిని కూడా ప్రారంభిస్తారు. మరి ఈ రాశుల్లో మీ రాశి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.